హలో అండి. హాయ్. Good morning. ఎలా ఉన్నారు అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇవాళ అయితే ఒక చిన్న వీడియోతో మీ ముందుకొచ్చాను. నిన్న కర్నూలు వెళ్ళామండి ఫంక్షన్ ఉండి. అక్కడ మా మామయ్య వాళ్ళ ఇల్లు దగ్గరగా ఉంటే ఇంకా వాళ్ళని కూడా పలకరించేసి వద్దామని వెళ్ళాము. మా అత్తయ్య కొన్ని మొక్కలు పెంచుకుంది, అవి చూపిద్దామని ఒక చిన్న వీడియో తీశానండి. అసలు చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నాయి. మెయిన్ వచ్చేసి ఇక్కడ చాలా తక్కువ ప్లేస్ ఉంది, చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా తక్కువ ప్లేస్ ఉందండి. అతి కొంచెం తక్కువ ప్లేస్లో కూడా ఉన్నంత వరకు చాలా బాగా మొక్కలైతే పెంచుకుంది. మెయిన్గా moneyplant చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, అసలు ఎంత మంచి గ్రోత్. అసలు నాకు చూడగానే మీకు చూపించాలని చెప్పేసి అక్కడ వీడియో షూట్ చేయడానికి కూడా అంటే అనుకూలంగా లేదు, ప్లేస్ చాలా తక్కువగా ఉంది కదా. క్లియర్గా కూడా చూపించానా లేదా నాకు తెలియదు, కానీ మొత్తానికి మొక్కలు చూపించాలని చెప్పేసి ఒక చిన్న వీడియో అయితే తీశాను. తులసి మొక్కలు, తర్వాత అలోవెరా, అలాగే గులాబీలు ఇలా ఉన్నాయండి. ఉన్నంతలో కూడా చాలా మంచిగా పెంచుకుంది మా అత్త అయితే. moneyplant మటుకు చాలా అంటే చాలా బాగుంది. అందుకు ఒక 1 మినిట్ వీడియో మీకు పెట్టాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ అండి, మా అమ్మ వాళ్ళ అమ్మ అనమాట. మా అవ్వని కూడా మీకు చూపించాలనిపించింది. చాలా రోజుల తర్వాత మా అవ్వని కూడా కలిశాను, ఒక ఫోటో తీసుకున్నాను అనమాట. చాలా ఏజ్ చాలా ఎక్కువగా ఉందండి మా అమ్మమ్మకైతే. దగ్గర దగ్గర ఒక 90 సంవత్సరాలు ఉంటాయనుకుంటా. ఇప్పటికి చాలా హెల్తీగా చాలా బాగా ఉంది. అందుకు మీకు చూపించాలనిపించింది. ఇక్కడ ఈ మొక్కలు చూపించడానికి కూడా కారణం ఏంటంటే, కొంచెం ప్లేస్ ఉన్నా సరే మనము మనసు పెడితే చాలా బాగా అందంగా కొన్ని మొక్కలైనా సరే చాలా బాగా పెంచుకోవచ్చు అనేదానికి ఒక చిన్న వీడియో అండి. చూస్తున్నారు కదా, చిన్న ఫిల్లర్ పైన ఎన్ని కుండీలు పెట్టిందో. అసలు అది ఇంతలో కూడా చాలా బాగా పెట్టుకుంది. చాలా బిజీ అయినా కూడా ఉన్నంతలో మొక్కల్ని పెంచుకుంటూ ఉంది. ఈ moneyplant మటుకు చాలా బాగా నచ్చిందండి. మెయిన్గా moneyplant చూపించాలనే వీడియో తీశాను. చూస్తున్నారు కదా, ఒక పచ్చటి తోరణం లాగా ఉంది ఇంటి ముందు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఉన్న కొన్ని మొక్కలైనా సరే చాలా హెల్తీగా ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా కొంచెం కొద్దిపాటి ప్లేస్లో కూడా ఉన్నంతలో మొక్కలు పెంచుకోండి. ఉదయాన్నే ఆ మొక్కల్ని చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది. వాటి నుంచి వచ్చే ఒక చల్లటి గాలి కూడా మనకు చాలా మంచిదండి, ఆ ఆక్సిజన్ కూడా. ఓకేనా? ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మా ఛానల్ని ఒకసారి వీడియోస్ చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్లో తెలపండి. మరి moneyplant ఎలా ఉందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? బాయ్.